కంది గ్రామంలోని శ్రీ రుక్మిణి పాండురంగస్వామి జాతర మహోత్సవానికి భక్తులకు స్వాగతంతో దేశ్ముఖ్ కుటుంబ సభ్యులు. కంది మండల కేంద్రంలోనే అతి పురాతనమైన కోరిన కోరికలు తీర్చే శ్రీ రుక్మిణి పాండురంగస్వామి దేవాలయంలో దీపక్ దేశ్ముఖ్, సునీల్ దేశ్ముఖ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరపబడే జాతర మహోత్సవానికి తరలివచ్చే అశేష భక్త జనులకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నామన్నారు. 9వ తేదీ ఆదివారం రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం, 10వ తేదీ సోమవారం రోజున గరుడోత్సవం, 11వ తేదీ మంగళవారం రోజున రాత్రి 8 గంటలకు రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ రుక్మిణి పాండురంగస్వామి జాతర మహోత్సవంను విజయవంతం చేయాలని కోరారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, మహాన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని అన్నారు.